Hi hello friends, welcome to my channel Raju Vani Malli vlogs. Raju Vani Malli vlogs కాదు, Village pilla రేవతి. ఆ ఛానల్ అయితే ప్రజెంట్ దాంట్లో వీడియోస్ అయితే చేయటం లేదు. 1 or 2 months తర్వాత అయితే దాంట్లో అయితే వీడియోస్ అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే మౌనిక ఊరికి వెళ్ళింది కదా, అది మౌనికమ్మ, మౌనిక కూడా వచ్చేసింది.
వచ్చేసి అన్న వచ్చేసా.
ఇంకా మీకు తెలిసిందే రేవతి, నిన్న వీడియోలో చూసి ఉంటాను, నిన్న కూడా చెప్పాను నేను ఏంటనే విషయం. సో తనైతే డ్యూటీ మానేసి ఇక్కడి నుంచి ఆమె ఏమ్మా ఏం చేస్తావు, వీడియోసే చేస్తుందంట.
వీడియోస్.
ఓకే ఫ్రెండ్స్, అది విషయం. ఈరోజు కొత్తగా ఏమన్నా ఉంది అంటే చాలా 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 చాలానే ఉంది. ఎందుకంటే రాత్రే బియ్యం అయిపోయింది. సో బియ్యం లేక నూకలు తెచ్చుకున్నాం. బియ్యం చూస్తే కేజీ 60 రూపాయలంట. దిమ్మ తిరిగిపోయింది నాకు. నేను ఎప్పుడైతే బియ్యం అయితే తేలేదు, రేవతి వాళ్ళ అమ్మ ఉంది కదా పాపం, వాళ్ళకి పొలాలు ఉన్నాయి, అక్కడ నుంచి అయితే వడ్లు ఆడిచ్చి తీసుకొచ్చేవాళ్ళు. ఆ బియ్యం అయితే అయిపోయింది. మనం Nellore లో ఉన్నాం కదా, కావాలో ఉన్నప్పుడు ఏంటంటే రేవతి వాళ్ళ అమ్మ తీసుకొచ్చి ఆడిచ్చి ఇంట్లో బియ్యం వేసేవాళ్ళు అనమాట. పాపం వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి వడ్లు. Nellore కి వచ్చినాక ఇది పరిస్థితి. బియ్యం అయితే కొనవలసి అయితే వచ్చేసింది. రాత్రి వెళ్ళి నేను బియ్యం తెద్దామని వెళ్ళాను. యాక్చువల్గా కట్ట తెచ్చేదానికి అంత డబ్బులు అయితే లేవు, కానీ నెలాఖరు కదా, అందరికి తెలుసు సేవింగ్స్ అంతా అయిపోయి ఉంటాయి. సో మళ్ళీ శాలరీస్ పడితే కానీ మళ్ళీ రికవరీ కాలేము, అది విషయము. నూకలు అయితే తెచ్చాము, ప్రజెంట్ అయితే వండుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే ఆల్రెడీ కొంత బియ్యం ఉందన్నమాట. చిన్నపిల్లలు కదా, వాళ్ళు నూకలు తినలేరు అనమాట. వాళ్ళకి పొడుగు పొడుగ్గా ఉండాలి బియ్యం. సో అది పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితి చాలామందికి అయితే ఉంటుంది. అంటే నేను మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ చూస్తున్నా, కొంతమంది నూకలు అంటే మరీ నూకలు కాదు, ముక్కాల రైస్ అంటారు అనమాట. ఆ ముక్కాల రైస్ అయితే తెచ్చుకోవాలా. కట్ట తెస్తే అది 600 అంట ముక్కాల రైస్ అయితే. అదే కాకుండా ఓన్లీ పెద్ద రైస్ ఉంటుంది కదా, దాంట్లో చిన్న చిన్నవి అయితే అసలు ఉండవు, అంతా పొడుగు పొడుగ్గానే ఉంటాయి. అదైతే కట్ట వచ్చేసి 1500, 1450 నుంచి 1500 అంట. రేట్లు అయితే బీభత్సంగా పెరిగిపోయింది. 25 కిలోలు అని చెప్పారు. సో అదైతే తెచ్చుకునే పరిస్థితి అయితే ఇప్పుడు లేదు కాబట్టి తెచ్చుకోవాలా. హాయ్ సరసు, అదిగో సిగ్గుపడతా ఉంది సరసు అయితే. సరసుకి ఇప్పుడు మా చెల్లెలి కూతురు ఉంది కదా, ఈ అమ్మాయికి డ్యాన్స్ వచ్చు, సాంగ్స్ పాడుద్ది, అన్నీ చేస్తుంది. తనకి అన్నీ తెలుసు కానీ వీడియో ముందలు చేయమంటే ఏది చేయదు అనమాట. అరుస్తూ ఉంటుంది, ఏడుస్తుంది. ఆల్రెడీ వీడియోస్ కూడా చూపించాను సరసుని. సరసు పాట పాడమ్మా ఒక పాట. నాకు రాదు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంది. ఎనివే ఫ్రెండ్స్, అందరైతే బాగుండాలా. మనకి ఎండలు Nellore లో చాలా ఎక్కువ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. బయట తిరగలేము అనమాట. బయట తిరిగితే ఉక్కపోతా, ఇప్పుడు నిద్రలేసాను నేనైతే, 8 అయింది టైం. రాత్రి అంతా వీడియోస్ అది ఇది ఎడిట్ చేసి ఆ సెట్టింగ్స్ అవన్నీ మార్చి కొన్ని డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లన్నీ కూడా తీర్చుకోవాలనుకున్నాను. ఎందుకంటే మనం పాత ఛానల్లో చేసిన తప్పులు ఈ ఛానల్లో చేయకూడదని చెప్పేసి అయితే ముందుగానే డిసైడ్ అయిపోయాను. అందుకని చెప్పేసి ఈ ఛానల్కి సెపరేట్గా ఒక మొబైలు, ఆ ఛానల్కి సెపరేట్గా ఒక మొబైల్ అయితే, అంటే మెయిల్ ఐడి అన్నీ చేంజ్ చేసేసి ఫోన్ అంతా కూడా నిండిపోయి ఉండింది అనమాట. ఫోటోలని వీడియోస్ అని అవన్నీ డిలీట్ చేయలేదు, చాలా రోజులు అయింది డిలీట్ చేయక. సో అవన్నీ కూడా డిలీట్ చేసేసి ప్రజెంట్ అయితే అంతా ఫ్రెష్ చేసేసి రోజుకు ఒక వీడియో అన్నట్టుగా, అంటే రోజుకు ఒక వ్లాగ్ అన్నట్టుగా వీడియోస్ అయితే పెట్టాలని చెప్పేసి డిసైడ్ అయ్యాం కదా. నేను చెప్పాను అనుకుంటా, వీడియో చూడకపోతే చూడండి. అది ఫ్రెండ్స్, ఇంకా మీ సపోర్టు ఎలా ఉంటుంది అనేది చూడాలి. సో చూసిన వాళ్ళు ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే దయచేసి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ ముందుకెళ్ళాలా, మనం కూడా యూట్యూబ్లో ఉండాలి అనుకున్నప్పుడు ఏంటంటే, అంటే మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వీడియో చూసి కామగా వెళ్ళిపోబోకండి, దానికి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇస్తే ఇంకా చాలా హ్యాపీ అనమాట. సో పొద్దుగాల స్నానానికైతే నీళ్ళు అనమాట, ఈ కట్టెల పొయ్యి మీదే. సో పిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందరికీ గ్యాస్ మీద పెట్టడం కుదరదు. హీటర్లో పెడదాం అనుకున్నారు కానీ హీటర్ అయితే ఉంది, కానీ వాళ్ళు ఏదో మూఢనమ్మకం ఏదో చెప్తున్నారు, హీటర్లో చిన్నపిల్లలకు పోయకూడదు నీళ్ళు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ కట్టెలు అయితే ఏరుకొచ్చింది అనమాట. రేవతి వాళ్ళు మౌనిక ఇద్దరు కలిసి ఇవన్నీ ఏరుకొచ్చారు. అది ఇంక త్వరలో అయితే మన ఇల్లు కూడా చూపిస్తాను, మనం ఉండే ఇల్లు మొత్తం అయితే చూపిస్తాను, ఓకేనా. మేము ఉన్న ఏరియా అయితే నెల్లూరు ఇరగాలమ్మ గుడి. ఇక్కడ తెలుసా నెల్లూరులో ఎవరైనా ఉన్నారా ఇరగాలమ్మ గుడి తెలిసిన వాళ్ళు? నెల్లూరులో ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట ఇరగాలమ్మ గుడి అంటే ఎవరైనా చెప్తారు. ఇదేంది ఇది జొన్నవాడ పోయే రూట్లో అనమాట. అక్కడైతే హౌస్ అయితే తీసుకున్నాం కదా, ఇంతకుముందు పాత వీడియోలోనే చెప్పాను నేను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్తే వాళ్ళు కొంచెం హడావిడిగా ఉన్నారు. పిల్లలకైతే ఇడ్లీ అవి ఇవి కలిపేసి పెట్టేశారనమాట. మనకి వచ్చేసి సరసమ్మనే స్కూల్కి పంపించాలి కాబట్టి రెడీ చేస్తూ ఉంది వాళ్ళ కూతుర్ని రెడీ చేస్తున్నా.
ఈరోజు టుడే స్కూల్ లేదు, రంగరాయనపేట తిరునాళ్ళు కాబట్టి స్కూల్ లేదు ఈరోజు. మేము తేరు కాడికి వెళ్తున్నాం.
పేరంటే రథం కాడికి వెళ్తున్నారంట.
రథం, దేవుడిని ఊరేగింపిస్తారు ఈరోజు.
స్కూల్ లేదు ఈరోజు?
లేదు, అంతే.
మరి స్నానాలు చేపించి రెడీ చేస్తున్నాం.
మేము దేవుడి కాడికి పోతున్నాం.
ఓహో, ఉదయాన్నే పాపం మ్యాగీయా? నేను మ్యాగీ తీసుకొచ్చా, మ్యాగీ చేసి తయారు చేసి పెడతా ఉంది. మా కూతురు పెట్టలేదని చెప్పేసి ఊడు అరుస్తూ ఉంది. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. అతుగా ఆమెకి ఏదన్నా తినే వస్తువు చూస్తే మ్యాగీ అంటే పెట్టు మౌనికమ్మ.
మా మారిపోతుందా?
వద్దు, సరిపోతుంది కాదు, కారం ఉంటుందని చెప్పాలా?
సరిపోదు, కొంచెమే ఉంది.
సరిపోదంట. కారం ఉందమ్మా, కారం ఉందా?
ఇక్కడ ముగ్గురు ఉన్నాం కదా, ఇక్కడ ముగ్గురు ఉన్నాం.
వాటర్ పెట్టుకున్నా, వాటర్ పెట్టుకున్నా.
దొల్లి చేసుకున్నా కూతురని.
అబ్బా
లక్షిత పడిపోతుంది ఫ్రెండ్స్, వాటర్ కోసం అందుకని నేను తేలేదు.
కామెడీ చేస్తూ ఉన్నారు. సో అన్నం అయితే రెడీ అయిపోయింది ఉదయాన్నే. మా గ్యాస్ ఆపలేదా? పొగలు వస్తున్నాయా? కొంచెం చిటచిట అన్నని.
కాదు, నీళ్ళు పట్టుకుని రా.
వాటర్ తీసుకొస్తున్నాను రేవతి. కూర్చొని పనులు చేయించుకుంటున్నారు కదమ్మా. ఎవరికి రేవతి వాటర్?
పిలుస్తా అన్ని నిన్న ఎత్తుకోమనే.
ఎవరు?
రక్షిత.
రక్షితకి ఏ పనిలే. రక్షితమ్మ నేను రెడీ అయ్యి డ్యూటీకి వెళ్ళాలమ్మా. Thank you. అది ఫ్రెండ్స్ ముచ్చట ఈరోజు. అమ్మయ్య, ఇంకా మనం కూడా రెడీ అయిపోయి సో ఆఫీస్కి అయితే బయలుదేరిపోదాం. ఆఫీస్ అని కాదు, మన ఫీల్డ్ వర్కేలే. ఆఫీసు మనది వచ్చేసి ఢిల్లీలో ఉంటుంది. వర్క్ అయితే నెల్లూరు, ఒంగోలు, చిత్తూరు ఈ మూడు ఏరియాస్ అయితే నేనే చూస్తూ ఉన్నా ప్రజెంట్ అయితే. సేల్స్ ఇంకొక మాటలో చెప్పాలంటే సేల్స్ మ్యాన్కి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా. కాకపోతే నాకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 7 years నుంచి దాంట్లో ఉన్నాను కాబట్టి అందరూ తెలుసు. కొత్తగా ఎవరైనా వస్తారంటే మెటీరియల్ కావాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పాత వాళ్ళే ఉంటారు కాబట్టి అందరూ కూడా అంతగా ఏం ఇబ్బంది ఉండదు అనమాట. పాత వాళ్ళు కాబట్టి మీకు తెలిసే ఉంటుంది, మనకి రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు. ఇప్పటి నుంచే కాదు, ఒక 6-7 years నుంచి ఉన్నారు కాబట్టి ఇబ్బంది ఏం లేదనమాట. అన్నీ ఫోన్ ద్వారా ఎక్కువ డీల్ చేస్తాను. మరీ అవసరం అనుకుంటే వెళ్తాను. అది కాక ఇప్పుడు మార్చి కదా, పేమెంట్లు అయితే పెండింగ్ ఉన్నాయి. 31st లోపు అయితే ఎంతమంది ఎన్ని పెండింగ్లు ఉన్నా కూడా అవన్నీ క్లియర్ చేయాలి. అదే కంపెనీ నుంచి అయితే మెయిల్ వచ్చింది. సో అందుకని చెప్పేసి తప్పదు కదా, తిరగాలన్నమాట. కొంచెమే ఉంది పేమెంట్లు పెండింగ్లు, అవి కూడా క్లియర్ అయిపోతాయి త్వరలో. అందరూ కూడా మాట ఇచ్చారు 27 కల్లా అందరూ క్లియర్ చేస్తామని. ఈరోజు 27 కాదు 31st కల్లా అంతా క్లియర్ చేస్తామని చెప్పేసి అయితే అందరూ అయితే చెప్పారు. ఆనందంతోనే ఉన్నా, ఎందుకంటే మార్చి అయిపోయిందంటే మాకు కూడా ఇంక్రిమెంట్లు ఉంటాయి, శాలరీ పెరిగితే కొంచెం ఆనందమే. ఎందుకంటే నెల్లూరు అంత కావాలైతే మన సొంత ఇల్లు ఉండింది, ఇప్పుడైతే బాడిగిల్లు అనమాట. ఈ రెంట్ కూడా చెప్తాను నేను త్వరలో, అది కూడా నెక్స్ట్ వీడియోస్ వస్తుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే వీడియో అయితే క్లోజ్ చేస్తూ ఉన్నాను. మా ఇంట్లో ఏంటంటే అంతా సందడి సందడిగా ఉంటుంది. లోపలికి వెళ్ళాను అనుకోండి మొత్తం గలబా గలబాగా ఉంటుంది. అందుకే బయటకు వచ్చి చేస్తూ ఉన్నాను. వాళ్ళు కూడా సైలెంట్గా ఉండరు, అదనమాట. ఇంకా మీకు అర్థమైపోయింది. ఓకే.